Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3000 నుంచి 4000 వరకు పెంచిన విషయం అందరికీ తెలిసిందే. అయితే రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారు. ప్రతి నెల పెన్షన్దారులకు 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే గత ప్రభుత్వం వారు పెన్షన్ పంపిణీని వాలంటీర్ల ద్వారా చేయించారు. కానీ కూటమి ప్రభుత్వం సచివాలయ సిబ్బందుల ద్వారానే అందరికీ పెన్షన్ పంపిణీ చేస్తోంది. అయితే సెప్టెంబర్ నెల 1వ తారీఖున పంపిణీ చేయాల్సిన పెన్షన్ డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 31వ తారీఖునే డబ్బులను పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. అయితే ఈ విధంగా పెన్షన్ డబ్బులను ఒకరోజు ముందే పంపిణీ చేయడంలో ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం వారు తిరకాసు పెట్టారా, లేకపోతే పెన్షన్లు అందరికీ పంపిణీ చేస్తారా లేదా అనే సందేహాలు మీ అందరికీ రావచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వం వారు దీనికి ఒక కారణం అయితే చెబుతున్నారు. ఆ కారణం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొంతమందికి పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తున్నారు. సో ఎందుకు రద్దు చేస్తున్నారో కూడా మనం తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో మన ఏపీ రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ సచివాలయ సిబ్బందిల ద్వారా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో సెప్టెంబర్ 1వ తారీఖున ఆదివారం కాబట్టి, ఆదివారం రోజు సెలవు దినం కాబట్టి సచివాలయ సిబ్బందులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 31వ తారీఖునే పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశించారు. ఒకవేళ ఎవరైనా ఏ కారణం చేతనైనా 31వ తారీఖున పెన్షన్ పొందలేకపోయారో వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సెప్టెంబర్ 2వ తారీఖున మళ్ళీ పంపిణీ చేసి వారందరికీ కూడా పెన్షన్ డబ్బులను అందించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే చాలామందికి పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తున్నారు. సో రాష్ట్రంలో చాలామంది ఫేక్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్ పొందుతున్నారని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి రావడం జరిగింది. సో ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ యూజ్ చేసి పెన్షన్లు పొందుతున్నారో వారందరి యొక్క పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తున్నారండి. ఒకవేళ మీరు కూడా ఈ విధంగా చేస్తున్నట్లయితే మీ పెన్షన్ కూడా రద్దు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎవరైతే జెన్యూన్గా పెన్షన్ కోసం అప్లై చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్ యొక్క వయస్సు కరెక్ట్గా ఉంచి అలాగే పెన్షన్కి అర్హులుగా ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ కంపల్సరీగా ఇవ్వడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.